Hello friends, welcome back to our channel. సొంతంగా ఇంటిని కలిగి ఉండాలని చాలా మంది అనుకుంటారు. కానీ ఇల్లు కొనడం అంటే అంత సులభమైన విషయం కాదు. అందుకు చాలా డబ్బులు అవసరమవుతాయి. అయితే బ్యాంకుల అర్హత కలిగిన వారికి విరివిరిగానే హోమ్ లోన్స్ ఇస్తాయి. లోన్ తీసుకున్నప్పుడు వడ్డీ రేట్లు, వివిధ ఆర్థిక సంస్థల నిబంధనలు, షరతులను సరిపోల్చుకోవాలి. మరోవైపు పక్కా ఇల్లు లేని వారు పీఎంఏవైయు కింద వడ్డీ రాయితీ లోన్ పొందవచ్చు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ప్రభుత్వ హౌసింగ్ పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రారంభించింది కేంద్రం. ఇప్పటికే చాలామంది ఈ పథకం కింద లబ్ధి పొందారు. కోట్లాది రూపాయలు సబ్సిడీగా అందించింది కేంద్రం. ఇప్పుడు సొంతింటి కలను నెరవేర్చుకోవాలని భావిస్తున్న వారికి మరో శుభవార్త అందించేందుకు సిద్ధమవుతుందట. పీఎం ఆవాస్ యోజన పథకం పరిధి, సబ్సిడీని పెంచాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. స్వయం ఉపాధి పొందుతున్న వారు, చిన్న చిన్న దుకాణదారులు, చిరు వ్యాపారుల వంటి వారు ఈ పథకం పరిధిలోకి వస్తారు. ఈ ఏడాది ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ 2024-25 సందర్భంగా పీఎం ఆవాస్ యోజన పథకానికి భారీగా నిధులు కేటాయించింది కేంద్రం. 80,671 కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీంతో ఈ పథకాన్ని మరింత మందికి చేరువేయాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలిపారు. అద్దె ఇల్లు, మురికివాడలు, చిన్న చిన్న కాలనీలో జీవిస్తున్న మధ్యతరగతి కుటుంబంలోని వారికి కోసం కేంద్రం ఎప్పటికప్పుడు కొత్త పథకాలను ప్రవేశపెడుతుందన్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు కూడా పీఎం ఆవాస్ యోజన ద్వారా లబ్ధి పొందినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.